కాదా, ఏదైనా కొయ్య సపోర్ట్ పెట్టాలి వెనుక అంటున్నా వెనుక.
ఎన్ని గంటలకి? 11. లేదంటే లోకల్ అంటే.
సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి
రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి
గారికి, బొలిశెట్టి కిషన్ గారికి, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు బానేష్ గారికి, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు
రెండు పూటల కడుపు నిండా అన్నం తినాలనే ఒక కార్యక్రమం తీసుకొని
పరిపాలన తీసుకున్నాడు. ఈరోజు వాళ్ళు 10 ఏళ్ళు పరిపాలించిన తర్వాత మనకు పెద్దపీట వేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇప్పటికీ అనేక పథకాలు కూడా అమలు
మారదాకా
భాగంగానే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం ప్రారంభం చేయడం జరుగుతుంది. దానిలో
జై కాంగ్రెస్.
ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెల్ల రేషన్ కార్డు మీద సన్న బియ్యం అందిస్తామని చెప్పడం జరిగింది. గతంలో మనకు దొడ్డు బియ్యం ఇస్తే అవి చాలామంది తినకుండా 10 రూపాయలకు 15 రూపాయలకు అమ్ముకోవడం జరిగింది. అట్లా కాకుండా అందరూ వాడుకునే విధంగా సన్న బియ్యాన్ని అందిస్తామని చెప్పడం, దాంట్లో భాగంగా మొన్న ఉగాది రోజు నల్గొండ జిల్లాలో సన్న బియ్యం అనేది 3 కోట్ల మందికి అందిస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
అయితే గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు 2 రూపాయల కిలో బియ్యం అనే పథకం ప్రవేశపెట్టిండ్రు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చినాక రూపాయికి కిలో బియ్యం అనేది ఇవ్వడం మొదలుపెట్టిండ్రు. అయితే అవే బియ్యం మళ్ళీ ఇప్పటి వరకు దొడ్డు బియ్యమే పంచుతూ ఉన్నారు. అవి చాలామంది తినడానికి ఉపయోగించుకోకుండా 10 రూపాయలకో 13 రూపాయలకో అమ్ముకోవడం మొదలుపెట్టిండ్రు. అట్లా కాకుండా అందరికీ ఉపయోగపడే విధంగా ఇప్పుడు సన్న బియ్యం అనేది ఇవ్వడానికి శ్రీకారం అనేది చుట్టిండ్రు. ప్రతి ఒక్క పేదవాళ్ళకు కూడా ఒక్కొక్కరికి 6 కిలోల బియ్యం ఉచితంగా అందించడం జరుగుతుంది. అంటే మీరు ఇంతకుముందు ఇచ్చే రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అందరికీ మీ రేషన్ కార్డుల మీద 6 కిలోల బియ్యం ఇస్తారు. ఇంకొకటి, గత ప్రభుత్వం 10 ఏళ్ళల్లో రేషన్ కార్డులు అనేటివి కొత్త రేషన్ కార్డు ఒక్కటి కూడా ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ప్రభుత్వం 5 లక్షల మందికి ఎవరైతే అర్హత ఉన్నదో వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వడానికి సంకల్పించిండ్రు. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న వాళ్ళకి రేషన్ కార్డ్స్ అనేటివి ఇస్తారు. మన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం చేపట్టిన తర్వాత సామాన్య ప్రజలకు, పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడే పనులే చేస్తూ ఉంది. ముఖ్యంగా మహిళలకి మనం గవర్నమెంట్ వచ్చినాక పెద్దపీట వేయడం జరిగింది. మొట్టమొదటి పథకం మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పించినాం. ఆ తర్వాత 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, అలాగే 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇస్తున్నాం. అలాగే రైతులకి వాళ్ళకి 2 లక్షల వరకు రుణమాఫీ, అట్లనే ఎకరానికి 6,000 రూపాయలు రైతు భరోసా పథకం, ఇవన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి తీసుకొస్తుంది.